శారా అబ్రహాము భార్యాభర్తలుగా దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళారు. దేవుని కొరకు నమ్మకంగా బ్రతికారు. కానీ పిల్లలు లేరు. ఎన్ని సంవత్సరాలు బ్రతికారు అలా అంటే 75వ సంవత్సరంలో దేవుడేమో వాగ్దానం చేశాడు. అప్పటికే వాళ్ళు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయారు, ముసలి వాళ్ళు అయిపోయారు. 75వ సంవత్సరంలో దేవుడు వాగ్దానం చేశాడు. అది కూడా ఇసుక రేణువులంత మందిని నీకు సంతానాన్ని ఇస్తానంటే వాళ్ళు ఇంకా ఆశ్చర్యపోయారు. అసలు అప్పటికే పిల్లలు లేరంటే ఇంకా ఇసుక రేణువులంత విస్తారముగా నీకు పిల్లల్ని ఇస్తానని వాగ్దానం చేస్తేనండి వాళ్ళు అయినా సరే నమ్మారు, దేవుని మీద నమ్మకం కలిగి ఉన్నారు. 75వ సంవత్సరంలో వాళ్ళకి వాగ్దానం చేస్తే ఆ వెంటనే ఇవ్వలేదు. 76వ సంవత్సరంలో పిల్లల్ని ఇవ్వలేదు. వెంటనే దేవుడు ఎప్పుడు ఇచ్చాడంటే మరలా 25 సంవత్సరాల తర్వాత ఇచ్చాడు. 100 ఏళ్లకు ఇచ్చాడండి ఇస్సాకు. అంటే అన్ని సంవత్సరాలు ఓపిక పట్టారు. ఆ 100 ఏళ్లకు ఒకగాని ఒక కుమారుని ఇస్తే ఆ తర్వాత విందు చేశాడు, చక్కగా ప్రేమను కనపరుస్తూ ఉన్నాడు. లేక లేక పుట్టాడని చాలా ప్రేమగా అనురాగాన్ని కుమారుడి మీద చూపెడుతూ ఉన్నాడు. దేవుడు చూశాడు, చూశాడు, చూశాడు. ఏంటి నా మీద కాస్త ప్రేమ అనేది సన్నగిల్లుతుంది అబ్రహాముకి అని ఆయన కనిపించిందేమో దేవునికి. వెంటనేనండి దేవుడు పరీక్ష వేశాడండి. ఒక మాటను చూద్దాం. ఆది కాండము 22వ అధ్యాయం మొదటి 2 వచనాలు మొదటిగా చదువుదాం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఆ సంగతి జరిగిన తర్వాత అంటే ఏంటి? కుమారుడు పుడతాడు, ఆ కుమారుడు పట్ల అపారమైన ప్రేమను ఆయన కనపరిచినట్టుగా, విందులు ఇవన్నీ చేసినట్టుగా కనబడుతుంది. అందుకని దేవుడు ఆయన చూశాడు, ఏంటి నా మీద ప్రేమ ఆయనకి సన్నగిలిపోతుందో ఏమో అని కాస్త నేను పరీక్ష పెట్టాలని అనుకుని ఆయనను పరిశోధిస్తున్నాడు అంటే పరిశోధించే అక్కడ పరీక్ష వేశాడు. ఏం పరీక్ష వేశాడు మనందరికీ తెలుసు అది సందర్భం. ఇదిగో నీ కుమారుడిని, ఒకగాని ఒక కుమారుడిని నాకు బలి ఇవ్వమని అడుగుతాడండి. అది పరీక్షే, పరీక్ష అది. అంతే తప్ప కావాలని కొడుకును బలి కోరలేదు, కానీ పరీక్ష వేశాడు. అసలు ఎలా ఉంటది నా మనసు అనేది, నా మీద ప్రేమను చూపెడతాడా, లేక లేక 100 ఏళ్లకు పుట్టిన ఈ కుమారుడి మీద తను ప్రేమను చూపెడతాడని పరీక్ష వేశాడని చేస్తే దేవుడు చెప్పాడు లేదు, వెనకడుగు వేయకుండా కుమారుని తీసుకుని వెళ్ళి బలి ఇవ్వడానికి కూడా వెనకడుగు వేయలేదు. ఆ తర్వాత చెప్తున్నాడు అబ్రహామును గురించి ఏమని మాట్లాడుతున్నాడు చూడండి, 12 నుండి చదవండి. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీ కూడా నువ్వు చెయ్యొద్దు, నీకు ఒక్కడుగా ఉన్న నీ కుమారుడు నాకు ఇవ్వడానికి నువ్వు వెనకడుగు వెయ్యలేదు, నీవు దేవునికి భయపడి వాడవని తెలియచేశాడంటే ఇందువలన నాకు కనపడుతుంది. అంటే ఆయన చేసే ఆ గొప్ప కార్యమును బట్టి నా కోసం నీ కొడుకును కూడా వెనకడుగు వేయలేదు ఇవ్వడానికి అని మాట్లాడాడంటే నీ కొడుకు కంటే నా మీద ఎక్కువగా ప్రేమ ఉన్నదని నాకు అర్థమయ్యిందని అబ్రహాము గురించి మాట్లాడాడు దేవుడు. అర్థమైందంటే పరీక్ష వేస్తే పరీక్షలో ఎవరు గెలిచారు? అబ్రహామే గెలిచాడండి. ఎలా గెలిచాడు? దేవుడు పరీక్ష వేస్తే ఆ పరీక్షలో అబ్రహాము ఓడిపోతాడేమో అని దేవుడు అనుకున్నాడు, కానీ అబ్రహాము ఓడిపోలేదు. లేక లేక 100 ఏళ్లకిస్తే ఆయన కొడుకు మీద ప్రేమను చూపిస్తాడేమో అని నేను అనుకున్నాను, కానీ ఆయన కొడుకు మీద ఆయన ప్రేమ చూపించలేదు, నా మీదే ప్రేమను చూపించాడు. అందుకని అబ్రహాముకి మంచి బిరుదిచ్చాడు కదా, నా స్నేహితుడు, నా స్నేహితుడు అన్నాడు అబ్రహాము దేవుడు. అంటే అంత ప్రేమను కనపరిచాడు. అంటే శ్రమలో కూడా పరీక్షలో కూడా ఎవరిని గెలిపించాడు? విశ్వాస పరీక్షల్లో నువ్వు గెలుచువాడవా అంటే ఆ రోజు అబ్రహాము విశ్వాస పరీక్షలో ఎవరు గెలిచారు? అబ్రహాము గెలిచాడండి. ఆ తర్వాత యోబు గారు ఉన్నారు, ఆ తర్వాత మోషే గారు ఉన్నారు, ఆ తర్వాత చాలా మంది భక్తులు ఉన్నారండి. మనం చూస్తే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తుల వారు కూడా ఉన్నారు. సాతానుని జయించాడు, లోకాన్ని జయించాడు. అంటే నీ విశ్వాసంలో కూడా నువ్వు, నీకు కలిగే ఆ పరీక్షల్లో కూడా నువ్వు ఎవరిని గెలిపించాలి? దేవుని గెలిపించాలి. ప్రేమ వల్ల.